తెలంగాణ బిడ్డలందరికీ నమస్తే. ఒకరోజు ముందుగానే మేము మా కాలేజ్లో బతుకమ్మ సంబరాలు చేసుకున్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఈ బతుకమ్మ పండుగ అనేది చాలా గొప్ప వేడుక, పూల పండుగ, ఆడపడుచుల ఆనందాల పండుగ. రేపు ఇక అమావాస్య కాబట్టి ఎంగిలి పువ్వు బతుకమ్మ రేపు ఉంటుంది ప్రతి చోట. మేము ఈ ఒకరోజు ముందుగానే ఎందుకు సెలబ్రేట్ చేసుకున్నాము అంటే, అన్ని ప్రైవేట్, గవర్నమెంట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి రేపటి నుండి దసరా వెకేషన్ ఉంటుంది కాబట్టి మేము ఒకరోజు ముందుగానే ఇవాళ చేసుకున్నాం. స్టూడెంట్స్, స్టాఫ్ ఎవ్వరు అంటే స్థాయిని మర్చిపోయి పండగకి ఆనందానికి స్థాయితో పనే ఉంటుంది చెప్పండి. అందరూ అన్ని టెన్షన్స్, తర్వాత వర్రీస్ ఏవేవైతే ఉంటాయో ఇవన్నీ మర్చిపోయి చక్కగా ఇవాళ ఆటలాడుకున్నాం. చూడండి ఎంత ఎంత పెద్ద స్ట్రెంత్ ఉంటుంది పిల్లలైతే, అమ్మాయిలు ఎంత రంగురంగుల సీతాకోక చిలుకలాగా తయారయ్యి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు చూడండి. పిల్లలతో పాటుగా మేము కూడా అన్నీ మర్చిపోయి హ్యాపీగా మా బాల్యపు చిన్నప్పుడు మేము ఆడుకున్నాం కదా, అవన్నీ గుర్తొచ్చి చక్కగా అప్పట్లాగానే హ్యాపీగా ఇవాళ దసరా పండుగ చేసుకున్నాం. దసరా పండుగ అంటే బతుకమ్మ పండుగ అన్నట్టు. మీరు కూడా చూసేయండి తెలంగాణ మన బతుకమ్మ వేడుక మన Shathaakshi ఛానల్లో ఉంది.